హాయ్ అండి, ఈరోజు వీడియోలో స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చూడండి ఒకసారి ఫుల్ వీడియో వరకు చూడండి. స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అంటే 4 డాట్స్ బ్లౌజ్ అని కూడా అంటారు. ఫస్ట్ అయితే ఇలా లైనింగ్ని స్ట్రైట్గా ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఒక లైన్ అయితే ఇలా మార్కింగ్ చేయాలి. కింద హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే ఒక లైన్ ఇలా మార్కింగ్ చేసిన తర్వాత కట్ చేయాలి నీట్గా. తర్వాత ఇలా బ్లౌజ్ ఇలా నడానికి ఇలా ఫోల్డ్ చేసి కరెక్ట్ ఎక్కడి వరకు వస్తే అక్కడికి ఇలా ఒక మార్కింగ్ అయితే చేయాలి. తర్వాత బ్లౌజ్ హైట్ ఇలా చూడాలి. షోల్డర్ నుండి బ్యాక్ డాట్ వరకు ఇలా స్ట్రైట్గా పట్టుకుంటే బ్లౌజ్ హైట్ తెలుస్తుంది. ఇక్కడ మళ్ళీ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఇలా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు రెండు బ్లౌజ్ ఇలా చంక కింద నుంచి ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. ఇది వచ్చేసి స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి చెస్ట్ లూజ్ అయితే ఇలా తీసుకోవాలి. అలా ఇంకొకటి కింద బ్యాక్ కప్పు పొడవు అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. నెక్ చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచులు, చిన్న షోల్డర్ బ్లౌజ్కి ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఈ బ్లౌజ్కి పైపింగ్ ఉంది కాబట్టి పైపింగ్ నుండి ఇక్కడ హ్యాండ్ జాయింటింగ్ వరకు అయితే ఇలా మార్కింగ్ చేయాలి. ఇలాగా ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు వచ్చింది ఖర్చుతో సహా. చంకడోన్ కూడా 5 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్కింగ్ చేయాలి ఇలాగా. ఇక్కడ చూడండి ఇలాగా మళ్ళీ ఎక్స్ట్రాగా ఖర్చుల కోసం 2 ఇంచులకైతే మార్కింగ్ చేయాలి. ఇక్కడ ఈ కార్నర్లో 1.5 ఇంచుకి అయితే మార్కింగ్ చేయాలి. తర్వాత కరువు స్కేల్ తీసుకొని ఇలా ఇప్పుడు మీరు నడుం లూజ్కి చెస్ట్ లూజ్కి ఇలా ఒక లైన్ అయితే మార్కింగ్ చేయాలి. ఇలాగా ఈ బ్లౌజ్కి ఆర్మ్ లూజ్ వచ్చేసి 6.5 ఉంది. ఇలా ఒకసారి నడుం లూజ్కి మార్కింగ్ అయితే చేసాం కదా. డైరెక్ట్గా ఇప్పుడు ఒక లైన్ ఇలా మార్కింగ్ చేయాలి. తర్వాత ఎక్స్ట్రాగా 2 ఇంచెస్ కూడా తీసుకోవాలి. ఇలా కరువు స్కేల్తో ఇప్పుడు ఈ బాక్స్ లాగా రెండు లైన్లు టచ్ అయ్యేలాగా కరువు స్కేల్తో ఇలాగా ఒక లైన్ మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఈ కార్నర్లో ఈ బ్లౌజ్కి ఆర్మ్ లూజ్ 6.5 వస్తుందా లేదా చెక్ చేసుకో. ఇక్కడ చూడండి 6.2 అయితే వచ్చింది. ఇలా 6.5 ఇంకా హాఫ్ ఇంచ్ రావాలి. పైన ఖర్చు వదిలేసి చెక్ చేసుకోవాలి ఎప్పుడే కానీ చంక ఆర్మ్ లూజు ఇక్కడ వరకు. ఇక్కడ చూడండి 6 ఇంచ్ అయితే వస్తుంది కదా. పైన నెక్ 2 ఇంచులు తీసుకున్నాం, కింద కూడా 2 ఇంచులు తీసుకోవాలి. మళ్ళీ ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ పైకి ఇలా మార్కింగ్ చేయాలి. హెమ్మింగ్ పట్టి వేస్తాం కదా అందుకోసం. ఇలా బాక్స్ మార్కింగ్ చేసిన తర్వాత ఈ కార్నర్లో ఇలా రౌండ్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి.
ఇలా బ్యాక్ నెక్ ఇప్పుడు కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలాగా పైన హాఫ్ ఇంచ్ షోల్డర్ జాయింట్ ఖర్చు వదిలేసిన తర్వాత ఇలా చెక్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ కంపల్సరీగా ఇలా మనం మార్కింగ్ చేసిన దానిపైన ఇలా చెక్ చేయాలి. కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి స్ట్రైట్గా. ఇక్కడ ఆర్మ్ లూజ్ మ్యాచ్ కాలేదు కదా, ఇప్పుడు ఈ చంక లైన్ వచ్చేసి పైకి కిందకి ఒకసారి అడ్జస్ట్ ఎలా చేయాలో కూడా చూడండి. ఈ బ్లౌజ్కు చంక పొడవు ఎంత ఉందో ఇలా ఒకసారి ఇలా కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది ఎక్కువగా ఉన్నా కానీ మన కటింగ్లో అయితే దీని పైకి కిందకి అడ్జస్ట్ చేసిన తర్వాత కరెక్ట్గా మ్యాచ్ అయ్యా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, కరెక్ట్గా 5 ఇంచులు అయితే పెట్టాను. ఇలా హాఫ్ ఇంచ్ 6, సారీ అండి, ఈ బ్లౌజ్కి ఆర్మ్ లూజ్ వచ్చేసి 6 ఇంచెస్ మాత్రమే ఉంది. అందుకోసమని కరెక్ట్గా 6 ఇంచెస్ మ్యాచ్ అయింది కదా. ఇప్పుడు ఇలాగా కరువు స్కేల్ ఉంటే చాలా బెటర్ అండి. రౌండ్ చంక రౌండ్ అన్నది చాలా బాగా నీట్గా అయితే వస్తుంది. ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేయాలి. ఇక్కడ నేను ఫిట్టింగ్ లైన్ దగ్గర చిన్న టక్స్ పెట్టాలి. ఇప్పుడు స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇలా స్ట్రైట్గా క్లాత్ అయితే ఓపెన్స్ మన వైపుకు ఉండాలి, లేకున్నా సరే క్లాత్ని బట్టి అయితే కట్ చేసుకోవచ్చు. ఫోల్డింగ్ ఉన్నా సరే కుట్టేటప్పుడు కట్ చేయాలి. ఇలా స్ట్రైట్గా బ్యాక్ పార్ట్ ఇలా స్ట్రైట్గా వేయాలి. తర్వాత స్కేల్తో బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేయాలి నీట్గా. ఒకసారి లైనింగ్ అయితే ఐరన్ చేసి బ్లౌజ్ మార్కింగ్ కటింగ్ అయితే చేయాలండి. చాలా నీట్గా అయితే వస్తుంది ఫినిషింగ్ కూడా. మెయిన్ క్లాత్ కూడా గమ్తో అయితే ఐరన్ అయితే చేశాను. ఫినిషింగ్ నా షార్ట్ వీడియోలలో ఉంటుంది. రెడ్ కలర్ బ్లౌజ్ ఒక్కసారి చూడండి మీరు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు సేమ్ బ్యాక్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ చంక దగ్గర మనకు ఫ్రంట్ సైడ్ డాట్స్ వస్తాయి కాబట్టి 1 ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇలా ఇలా స్ట్రైట్గా ఇలా మార్కింగ్ చేసిన తర్వాత 1 ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇక్కడ ఖర్చు వదిలేసి ఒకసారి ఫ్రంట్ నెక్ ఎక్కడ వరకు వస్తుందో చెక్ చేయాలి. పైన ఖర్చు వదిలేసుకొని చెక్ చేసుకోవాలి.
బ్యాక్ నెక్ 2 ఇంచులకి తీసుకున్నాం కదా, ఫ్రంట్ నెక్ కూడా అంతే 2 ఇంచులు తీసుకోవాలి. పైన ఖర్చు వదిలేసి 5 ఇంచులకైతే మార్కింగ్ చేయాలి ఇలాగా. ఇప్పుడు ఈ కార్నర్లో ఇలా రౌండ్ యూ షేప్ లాగా రౌండ్ ఇలా మార్కింగ్ చేయాలి. చూసారా, కరెక్ట్గా వచ్చేసింది ఫ్రంట్ నెక్ కూడా. మళ్ళీ ఒకసారి చూడండి, పైన ఖర్చు వదిలేసుకొని చెక్ చేయాలి. కుట్టేసరికి కరెక్ట్గా హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇక్కడ హుక్స్ పట్టి పొడవు తెలియడం కోసం కింద నెక్ కింద హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేయాలి. తర్వాత నెక్ కింద ఇలా హాఫ్ ఇంచ్కు మార్కింగ్ చేసిన తర్వాత ఇలా హుక్స్ పట్టి పొడవు తెలియడం కోసం ఫస్ట్ నుంచి 4 హుక్స్కి మార్కింగ్ చేయాలి. ఇక్కడ మనకి షేప్ బెల్ట్ పైన 1 ఇంచుకుంది, కింద ఎక్స్ట్రాగా 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ జాయింటింగ్ చేయడం కోసం మళ్ళీ ఎక్స్ట్రాగా డాట్ వేస్తాం కదా, అందుకోసం ఇక్కడ స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇలా మెయిన్ డాట్ ఇలా స్ట్రైట్గా పట్టుకొని షోల్డర్ పైన ఖర్చు వదిలేసుకొని ఇలా మార్కింగ్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది తెలుస్తుంది. ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి 2.5 ఇంచులకి మెయిన్ డాట్ అయితే మార్కింగ్ చేస్తున్నాను. పొడవు కూడా 2.5 ఇంచులు, ఇక్కడ 2 ఇంచులు చిన్న సైజు బ్లౌజే కాబట్టి 2 ఇంచులు అయితే సరిపోతుంది. ఇలా ఇప్పుడు హుక్స్ పట్టి ఇలా మార్కింగ్ చేసాం కదా 1 ఇంచ్కి. స్ట్రైట్ కటింగ్ బ్లౌజులకి అయితే ఇలా కొంచెం 1 ఇంచ్ మాత్రమే ఇలా వస్తుందండి క్రాస్గా. క్రాస్ కటింగ్ బ్లౌజులకి అయితే 1.5 ఇంచు 2 ఇంచుల వరకు కూడా వస్తుంది. ఇప్పుడు పైన ఈ చంక దగ్గర హ్యాండ్ జాయింట్ కోసం ఖర్చు వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి క్రాస్ పట్టి ఎక్కడికి ఉందో అక్కడికి. ఈ బ్లౌజ్కి అయితే 4 డాట్లు ఉంటే 1 ఇంచు తీసుకోవాలి, కరెక్ట్గా అయితే సరిపోతుంది. ఇక్కడ చంక దగ్గర లోపల రౌండ్ తిరిగే దగ్గర మాత్రం ఇలా హాఫ్ ఇంచు లోపలికి మార్కింగ్ చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మెయిన్ డాట్ నుండి హుక్స్ పట్టికి ఎంత ఇలా చెక్ చేసుకొని ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేయాలి. ఇక్కడ వరకు అయితే వచ్చింది. 3.5 ఇంచులకైతే మెయిన్ డాట్ పొడవు అనేది ఉంది. డైరెక్ట్ 2.5 ఇంచులు తీసుకున్నా కానీ సెట్ అవుతుందండి ఈ బ్లౌజ్, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఇలా చూడండి, పైన ఖర్చు వదిలేసుకొని ఫ్రంట్ పార్ట్ హైట్ ఇలా చెక్ చేయాలి. మెయిన్ డాట్ నుండి షోల్డర్కి ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది తెలుస్తుందండి. క్రాస్ కటింగ్ బ్లౌజ్కి అయినా సరే ఇదే మెథడ్ ఫాలో అవ్వాలి. ఇలా స్ట్రైట్గా ఫ్రంట్ నెక్ కూడా చంక డౌన్ ఎంత ఉందో ఫ్రంట్ నెక్ కూడా అంతే ఉందండి ఈ బ్లౌజ్కి. ఈ కస్టమర్ బ్లౌజులు అయితే 4 బ్లౌజెస్ అయితే నేనే స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇక్కడ చూసారా, ఫ్రంట్ పార్ట్ నేను 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రాగా కట్ చేసుకున్నాను. అలా ఫోల్డింగ్ వైపుకు స్ట్రైట్గా కట్ వేసాను కాబట్టి ఫోల్డింగ్ కూడా కట్ చేస్తున్నాను. ఇక్కడ మధ్యలో ఇలా చిన్న టక్ పెట్టాలి, 2 డాట్స్ సమానంగా వస్తాయి. ఇక్కడ మెయిన్ డాట్ పొడవు కూడా ఇలా మార్కింగ్ అయితే చేయాలి. కింది సైడ్ కూడా సేమ్ ఇదే మార్కింగ్ చేయొచ్చు. ఈ బ్లౌజ్కి 4 డాట్స్ కాబట్టి కంపల్సరీగా 4 డాట్స్కి అయితే వేయాలి. ఇప్పుడు క్రాస్ పట్టీలు కట్ చేసుకుందాం. ఇలా ఉక్స్ పట్టీ వైపు క్రాస్ పట్టీ చెక్ చేసుకోవాలి. మెయిన్ డాట్ కింద క్రాస్ పట్టీ పొడవు వెడల్పు ఒకసారి చెక్ చేయాలి. 3 ఇంచులు అయితే 2.5 ఇంచులు అయితే ఉంది. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకొని 3 ఇంచులు తీసుకోవాలి. అలా ఇలా అయితే కరెక్ట్గా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు క్రాస్ పట్టి ఇలా ఇంకొకటి కూడా తీసుకోవాలి. షేప్ బెల్ట్ లైనింగ్ని బట్టి అయితే క్రాస్ పట్టీస్ అయితే తీసుకోవచ్చండి. 1 సైడ్ 3 1 సైడ్ 3 అయితే ఉండాలి. అప్పుడే ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా కట్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు కరెక్ట్గా మార్కింగు క్రాస్ పట్టి వెడల్పు చూసుకొని కట్ చేసుకొని బ్లౌజ్కి అయితే జాయింటింగ్ చేయాలి. ఇలా డైరెక్ట్గా జాయింటింగ్ చేయకూడదు. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యాక్ పార్ట్, ఫ్రంట్. ఈ blouse hands cutting short hands అండి. ఈ హ్యాండ్స్ కటింగ్ వీడియో కూడా నా ఛానల్లో ఉంటుంది, ఒక్కసారి చూడండి. ఇలా మార్కింగ్ పైనుంచి కట్ చేసాం కదా, ఇలా మార్కింగ్ కనబడకుండా కట్ చేసుకోవాలి. కొంచెం సన్నగా ఉంటే మార్కింగ్ అనేది రెండు బ్లౌజులు సమానంగా అయితే వస్తాయి. బ్యాక్ ఫ్రంట్ అయితే సమానంగా వస్తుంది. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Like, share.